హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఐరన్ కుండలు రాస్తున్నాను. ఇప్పుడు వీటికి ఫస్ట్ వైట్ పెయింట్ ఇలా వేసి ఆ తర్వాత పెయింట్తో డిజైన్ వేయాలి. 4 కుండలు ఉంటాయి, 2 కుండలు ప్లెయిన్గా అండ్ 2 కుండలు ఇట్లా కలర్ వేసి ఇవ్వాలి.
గరిగ మంచిది ఈ కలర్.
మా అత్తమ్మ చెప్తుంది గరిగముంతకి మంచిగా ఇయ్యు కలర్, గోల్డ్ కలర్ అయితే మంచిగా కనిపిస్తుంది అని చెప్తుంది. ఆమె చెప్పినట్టే నేను గరిగముంతకి గోల్డ్ రంగు వేస్తున్నాను. ఈ గరిగముంత అనేది ఆడపడుచు పట్టుకుంటుంది. ఒక అన్నయ్యకి లేదా తమ్ముడికి అక్క చెల్లి ఉంటే అక్క వచ్చేసి ఐరన్ కుండలు పట్టుకుంటుంది, చెల్లి వచ్చేసి గరిగముంత పట్టుకుంటుంది. ఇప్పుడు నేను ఈ కుండకి డిజైన్ వేయడం స్టార్ట్ చేశాను. ఈ ఐరన్ కుండలు అండ్ గరిగముంత పెళ్ళిలో చాలా ఇంపార్టెంట్. అప్పట్లో ఈ కుండలకి పెయింట్ వేసేవారు కాదు, కుండలకి సున్నం వేసేవారు. మనం గోడలకి వేస్తాం చూడండి, అలాంటి సున్నం. అండ్ రెడ్ కలర్ వచ్చేసి జాజు. పాతకాలంలో మనం జాజుతో వాకిట్లో అలికే వాళ్ళం కదా, అంటే ఇప్పుడు కూడా అలుకుతున్నారు కొన్ని కొన్ని ఇండ్ల దగ్గర. కానీ ఇప్పట్లో పెయింట్, రెడ్ పెయింట్ వేసి దానిపైన వైట్ పెయింట్తో డిజైన్ వేస్తే సరిపోతుంది. సో అలా జాజు యూజ్ చేయట్లేరు. ఆ జాజు అండ్ గ్రీన్ కలర్ వచ్చేసి ఆకులు ఉంటాయి కదా, వాటిని దంచి ఆ రసంతో గ్రీన్ కలర్ లాగా యూజ్ చేసేది కుండల పైన. సో ఓన్లీ రెడ్ అండ్ గ్రీన్తో ఐరన్ కుండల పైన డిజైన్ వేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా కాదు, కుండకి వైట్ పెయింట్ వేసి కలర్ కలర్ పెయింట్స్ తీసుకొని వచ్చి ఆ కుండల పైన పెయింటింగ్ వేయాలి, డిజైనింగ్. చూడండి, ఇప్పుడు నేను కుండ పైన డిజైన్ వేస్తున్నా చూడండి. అలా ఇలా వేయడానికి చాలా టైం పడుతుంది, అయినా కూడా వాళ్ళకి నచ్చాలి కదా మనం వేసే డిజైన్. వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు రెడ్ గ్రీన్ వచ్చేసింది చూడండి. లైన్స్ ఎలా గీస్తున్నాను ఇప్పుడు రెడ్తో. మాకు ఎప్పుడో ఒక్కసారి వస్తాయి ఈ ఐరన్ కుండలు రాయడానికి, ఎందుకంటే చాలామంది ఉన్నారు మా ఊళ్ళో. అలా ఇల్లులు పంచుకున్నాం కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి మ్యారేజ్ సీజన్ ఉన్నప్పుడు వస్తుంది. ఇప్పుడు నేను ఈ కుండల పైన డిజైన్ ఎలా వేద్దాం అనుకుంటున్నానంటే, మనం మ్యారేజ్లో యూజ్ చేస్తాం కదా అన్ని ఆకులు, బెల్లం, వక్కలు అండ్ ఫ్లవర్స్. ఇలా నేను ఈ కుండ పైన పెయింటింగ్ వేద్దామని అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఫ్లవర్ వేస్తున్నాను. ఫ్లవర్స్ కూడా ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క కలర్తో డిజైన్ చేసి చాలా నీట్గా ప్రిపేర్ చేశాము. ఒక సైడ్ తమలపాకు పెయింట్ వేసి అందులో ఓం రాసి, అండ్ ఇప్పుడు నేను మ్యాట్ అంటే చాప కూడా యూజ్ చేస్తారు కదా పెళ్ళిలో, అలా చాపని కూడా పెయింట్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫ్లవర్స్ వేస్తున్నాను. ఆ ఫ్లవర్స్ ఏంటి, పర్పుల్ కలర్తో ఫ్లవర్స్ వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇంకొక సైడ్ ఆకు వేసి అందులో స్వస్తిక్ రాస్తున్నాను. ఇలా స్వస్తిక్ పెయింట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫ్లవర్ వేశాను. అలా ఫ్లవర్స్తో పాటు మొత్తం డిజైన్ చేశాను.
ఇప్పుడు చూడండి, నేను ఆ కుండ పైన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెయింటింగ్ వేస్తున్నాను. అంటే అంత పర్ఫెక్ట్గా రాదు కదా కుండ పైన, సో ఏదో అలా ట్రై చేస్తున్నాను. బట్ చాలా బాగా వచ్చింది ఎండింగ్. వేసిన తర్వాత చూడండి ఎలా వస్తుందో. అమ్మాయి అబ్బాయిని, అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అన్నమాట. తనకి పంచలాగా వేస్తున్నాను చూడండి డిజైన్. ఆ తర్వాత ఫ్లవర్స్ వేసి వాటికి లీఫ్తో డిజైనింగ్ వేసి ఆ కుండని మొత్తం అలా కంప్లీట్ చేసేసాను. ఫైనల్లీ ఫస్ట్ కుండ ఇలా రెడీ చేసేసాను నేను. ఇప్పుడు సెకండ్ కుండ కూడా స్టార్ట్ చేయాలి. సో దాన్ని కూడా మెల్లగా పెయింటింగ్ వేస్తున్నాను. సో రెండు సేమ్ ఉండకుండా డిఫరెంట్గా ఉండాలని డిజైన్ కొంచెం చేంజ్ చేశాను సెకండ్ కుండ పైన. అలా లైన్స్ కాకుండా కొంచెం ఫ్లవర్ టైప్లో ఈ కుండపై డిజైన్ వేశాను. ఈ కుండ పైన కూడా ఫ్లవర్స్ అట్లాంటివి కాకుండా వేరేటివి వేయలేము కదా కుండల పైన, ఎందుకంటే మ్యారేజ్కి కాబట్టి చూడ్డానికి బాగుండాలి. అలా ఈ కుండ పైన కూడా డిజైన్ వేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ కుండపై నేను కమలాలు అంటే లోటస్ డిజైన్ వేస్తున్నాను. అన్ని లోటస్లు అలా వేసి కుండపైన వాటిని ఫిలప్ చేసి కొంచెం థిక్గా బ్రైట్గా కనిపించేలాగా వేశాను. ఇది కూడా లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఎలా వస్తుందో పెయింట్. కానీ చాలా టైం పట్టిద్ది ఈ రెండు కుండలు పెయింట్ చేసేసరికి. ఫైనల్లీ ఆ రెండవ కుండ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. ఐరన్ కుండలు అని చెప్పినాం కదా, ఆ కుండల పైన మూతలు కూడా ఉంటాయి ఇలా, అంటే కంచుళ్ళు అంటారు. వీటిపైన కూడా డిజైన్ వేయాలి. అలా వేస్తే కుండ చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ గరిగముంత రాస్తున్నాను. ఈ గరిగముంతని చాలా రకాలుగా రెడీ చేయొచ్చు. సో నేను స్టోన్స్ అవన్నీ కుందన్స్ అలా పెట్టకుండా ఓన్లీ పెయింట్ తోటే వేస్తున్నాను. 3-4 కలర్స్ యూజ్ చేసి. చూడండి ఇలా స్టోన్స్ కుందన్స్ అలా కూడా పెట్టొచ్చు. ఇప్పుడు కుందన్స్ స్టోన్స్ మా దగ్గర లేవు కాబట్టి ఓన్లీ పెయింట్ వేసి రెడీ చేస్తున్నాము గరిగముంత. గరిగముంత అంటారు, గరిగబుడ్డి అని కూడా అంటారు. సో ఫైనల్లీ మా గరిగముంత రెడీ అయిపోయింది ఇలా. ఇప్పుడు ఐరన్లు తీసుకెళ్ళడానికి ఆ పెళ్లి వాళ్ళు వచ్చారు. చూడండి మా అత్తమ్మ చెప్తుంది వాళ్ళకి.
కుండలకి కంకణాలు కట్టి, కుండలకు బొట్టు పెట్టి, ఆ తర్వాత కంకణాలు బొట్టు పెట్టిన తర్వాత ఆ కుండలని అక్కడ కూర్చోబెట్టాలి. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళు తెచ్చిన వడ్లు కింద పోసి వాటిపైన మేము ప్రిపేర్ చేసినాం కదా ఐరన్ కుండలు, వాటిని ఆ వడ్ల పైన కూర్చోబెడతారు. ఇప్పుడు ఆ ఐరన్ కుండలని ఆ వడ్ల పైన కూర్చోబెడుతుంది. వాటిపై కంచులు కూడా పెట్టేసి వాటికి నూనె రాసి బొట్లు పెడుతుంది. ఇంకా కంకణాలు కట్టలేదు ఆ కుండలకి. బియ్యం పోసాం కదా, దానిపైన గరగబుంతను కూర్చోబెట్టి కంకణం కట్టేసింది. ఇప్పుడు ఆ ఐరన్ కుండలకి కంకణాలు కట్టిన తర్వాత మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా కూరాడు కుండ, ఆ కుండలు ఇవి, వాటికి కూడా బొట్లు పెట్టి అక్కడ పెడుతుంది అనమాట. ఐరన్ కుండలతో పాటు ఈ కూరాడు కుండలను కూడా తీసుకొని వెళ్తారు. ఈ ఐరన్ కుండలు ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళని పిలుస్తుంది ఇప్పుడు కుండలు ఎత్తుకోవడానికి. చూడండి, వాళ్ళ కంకణాలు కట్టుకోమంది, వాళ్ళిద్దరు కట్టుకున్నారు. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళకి ఆ కుండలు ఎత్తుతుంది. ఈ ఐరన్ ఎవరైతే ఎత్తుకుంటారో వాళ్ళు అక్కడ డబ్బులు పెట్టాలి. పెట్టిన తర్వాత ఐరన్ కుండలు ఎత్తుకొని వెళ్ళాలి. సో వాళ్ళని అడుగుతుందనమాట మా అత్తమ్మ, డబ్బులు పెట్టండి ఇక్కడ అని. ఎందుకు అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే అది సాంప్రదాయం అనమాట. కుండలు మా ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తారు కదా వాళ్ళు, సో అక్కడ డబ్బులు పెట్టేసి ఆ కుండల్ని తీసుకొని వెళ్ళాలన్నమాట. డబ్బులు పెట్టమంటే ఆలోచిస్తున్నారు, అసలు జేబులో నుంచి డబ్బులు వెళ్ళట్లేవు వాళ్ళకి. అలా డబ్బులు పెట్టిన తర్వాత ఆ కుండ ఇస్తుంది కదా వాళ్ళకి, వాళ్ళని నేమ్ అడుగుతుంది. అంటే husband and wife, wife name husband చెప్పాలి, హస్బెండ్ నేమ్ వైఫ్ చెప్పాలి. అలా చెప్పి ఆ ఐరన్ కుండలు తీసుకొని వెళ్తారు. ఐరన్ కుండలతో పాటు gariga muntha కూడా ఉంది కదా, అది కూడా ఇచ్చేస్తుంది చూడండి. అలా తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel.